మాదిగ నా కొడుకులకు మీకు భూములు ఎందుకురా, రోడ్డు పక్కన చెప్పులు కుట్టుకునే నా కొడకల్లారా అంటూ దుర్భాషలాడుతూ మాదిగలపై దాడికి పాల్పడిన భూ కబ్జా కొరులు తాటంశెట్టి నాగేంద్ర, మైసారపుపల్లి చంద్రశేఖర, మైసారపుపల్లి వెంకటేష్ అడ్డు వచ్చిన దళితులపై దాడి చేసి వారి పొలంలోనూ మామిడి చెట్లను పెట్రోల్ పోసి తగలబెట్టిన భూ కబ్జా కొరులు మాకు న్యాయం చేయమని ఎంఆర్ఓ గారి వద్దకు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగిన అధికారులు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేసిన దళిత వృద్ధుడు. జనసేన వస్తే మాకు న్యాయం జరుగుతుందని మా వద్ద ఓట్లు వేయించుకొని ఈరోజు మాకే అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసిన దళిత వృద్ధుడు జయరామయ్య. గౌరవ జిల్లా ఉన్నతాధికారులు స్పందించి మా భూమిని కబ్జా చేసి మాపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలి. సార్ పవన్ కళ్యాణ్ గారు, తమరే మాకు న్యాయం చేయాలని బాధితుడి ఆవేదన. ఈ ఘోర ఘటనను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకుని వెళ్లి దళితుడైన బాధితునికి న్యాయం జరిగేలా చూస్తానని ఏపీఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు భరోసా ఇచ్చారు.
పవన్ కళ్యాణ్ అయ్యా ఒకనాడు రూపానంద రెడ్డి ఇంటికాడికి పోయి మేము మాతమ్మ గుడి కట్టుకోవాలా లెక్క కోసం పోయి అడుగుతా ఉన్నాము. అడిగిన తర్వాత మీరు ఆడ మాడి చెట్లు వేసి ఉండారంట. ఆ మాడి చెట్లు తీసేసి నేను ఏదో ఒకటి
Royal palace.
కట్టుకోవాలా, నాకేం తెలియదు, నేను తోసేస్తాను అన్నాడు. అప్పుడు లేచి దండం పెట్టి మేము మాదిగోళమయ్యా, మీరు తోసే చేట మేము బతకలేని వాళ్ళం కదా అని అంటే దానికి ఏమి సమాధానం చెప్పకుండా గమనున్నాడు. పక్కన ఉన్న ఒక ఆయన మీకేం జరగదు పోనన్నాడు. కానీ మళ్ళా ఈ మొన్నటి ఆదివారం వచ్చి వాళ్ళు పొద్దున్నే వచ్చి ఒక తాటంశెట్టి నాగేంద్ర గారు, మన మైసూరుపల్లి చంద్రశేఖర, మైసూరుపల్లి వెంకటేశు, మళ్ళా 10 మందినో 20 మందినో మనుషులు తోడుకొని వచ్చి పొద్దున్న నుంచి ఆడే ఉండి ఇది ఇట్ట దుయ్యాలా, అది ఇట్ట దుయ్యాలా, ఇది ఇట్ట చేయాలా అని చెప్పి అట్లా ఉన్నారు.
తాతం నాగేంద్ర.
ఈ తాటిశెట్టి నాగేంద్ర మాది కూడా ఎందుకురా భూమి, మీరు అన్నారు రోడ్డు మీద కూర్చొని చెప్పులు కుట్టుకొని రా బతుకుతారు, మీరు ఈ రోడ్డు మీద పని చేయలేరురా అని చెప్పి ఎగతాళి చేసినారు తండ్రి. మేము ఈ చెప్పులే కుట్టుకొని బతకాల, వీళ్ళంతా మళ్ళీ దాంట్లో సీఏను పోలీసును ఎంఆర్ఓ కాడికి పోయి అడిగితే మాకు సంబంధం లేదు, మేము రాలేదు, మేము రాము అని చెప్పంటే పోలీస్ స్టేషన్కి పోయి పోలీసులు తోడుకొని వచ్చి సీఏ కూడా తోడుకొని వచ్చి మమ్మల్ని ఆ చెట్లన్నీ దోసి పిరికేసి పెట్రోల్ పోసి కాల్చారు. వానలో ఉంటే ఎంత పెట్రోల్ పోసే కాలిపోతాయి తండ్రి, నీకు తెలియంది ఏమీ లేదు. మమ్మల్ని అట్ట కూడా అనిపిస్తున్నారు వీళ్ళు. ఈ మా ఎలక్షన్లకు ముందు నాకు శాలువ కప్పినారు. ఈ రోజు నాకు ఆ శాలువ తీసేసి నరికేసినారు తండ్రి వీళ్ళు.
తాటిచెట్టి నాగేంద్ర, నువ్వు ఓటు వేపించాలా వేయాలా అని చెప్పి చంద్రశేఖరు, వెంకటేశు, నీ పంచాయతీలో మన ఆమె పంచాయతీ సర్పంచి వీళ్ళంతా అని చెప్పి చేతిలో చేసిన వాళ్ళు ఈ ముందు ఆ చేతులు రెండు తెగొట్టేసినారు తండ్రి. మాకు ఇంక ఎవరు, మేము జనసేన వస్తే మమ్మల్ని బాగా చూస్తాడులే అని చెప్పి మమ్మల్ని న్యాయం చేస్తారులే అనుకుంటే న్యాయం చేయలే తండ్రి. వాళ్ళు న్యాయాన్ని నరికేసి ముద్ర పెట్టారు తండ్రి. మేము బతకలేని వాళ్ళు, మాకు ఏ ఆపు లేదు తండ్రి. వాళ్ళు ఎంతలే కదా అని చెప్పి మా మీదే మళ్ళా మేము పోయి మేము మా చెట్లు వేసుకొని ఈ 15 ఏళ్ళు సాకి చెట్లకు పెట్రోల్ పోసి కాల్చుకుంటామని నరికేసారు తండ్రి. ఎంతటి న్యాయమో నువ్వే ఆలోచించు. ఈ చంద్రశేఖర్ చేసేది, వెంకటేష్ చేసేది, ఈ తాటి చెట్టు ఆయన చేసేది, ఇవన్నీ ఎంత న్యాయమో నువ్వు పరిశీలించాల్సిందే. మేము మాట్లాడితే మమ్మల్ని అయినా చంపేస్తారు వీళ్ళు. పోలీసు వాళ్ళు అందుకుగా ఉన్నట్టున్నది. పోలీసు వాళ్ళు ఒక కాసంత న్యాయమైనా చేయొచ్చు కదా. మమ్మల్నే దబాయిస్తారు, మా చెట్లు పీరికిచ్చి మమ్మల్నే దబాయిస్తారు. ఎందుకు పీరుకుతున్నారు? వాళ్ళకి ఏం ఆధారం లేవు అని కోర్టు నుంచి ఆర్డర్ ఇచ్చే ఏం ఆర్డరా? సిద్ధేశ్వరాలు గారు ఆర్డర్స్ రెడీ అని కొంపలన్నీ కూల్చిపోతే ఇల్లు కట్టుకుంటున్నారు. నువ్వేం పెద్ద పొడంగా అంటావని సీఏ అనేసి అనే మాటేనా? సీఏ గారు అనే మాటేనా అదే? అందుకోసం పోలీస్ స్టేషన్ కాడికే మాకు భయం వేస్తున్నది. పోలీసులు లోగా పిలిచి ఆ సీఏ కాల్ చేసినా కాల్ చేసేవాడే. అంత కరుణ లేనివాడికి వాడికి పోవడం అంటే ఏమన్నా ఉరి పోసుకొని తెచ్చే చెట్టు కాడ నా చెట్టు అన్న సాక్షి చూస్తుందా? ఆడుంటే ఆ పోలీస్ స్టేషన్ లేకపోతే సావడానికన్నా ఇంక మరి ఏరే ఉండదు తండ్రి. నువ్వే తండ్రి pawan kalyan గారు.
మాకు మధు తెలుసు, హరిప్రసాద్ తెలుసు, నాదెండ్ల మనోహర్ తెలుసు, మాకు మంగళగిరిలో పెద్ద పెద్ద వాళ్ళందరూ తెలుసు. ఏం చేస్తావని మళ్ళా అది ఇది చేస్తా ఉన్నారు.